డీటెయిల్స్ చూద్దాం. కాలుష్య నియంత్రణ మండలికి సంబంధించిన ఫైల్స్ రిపోర్ట్లను కృష్ణానది కరకట్టపై దగ్ధం చేయడంపై A P deputy C M Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. దగ్ధం చేసిన ఫైల్స్ రిపోర్టులకు సంబంధించిన వివరాలను తక్షణమే అందించాలని ఆదేశించారు. ఫైల్స్ దగ్ధం వెనుక ఎవరెవరు ఉన్నారో విచారణ చేపట్టాలని తెలిపారు. బాధ్యులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పవన్ హెచ్చరించారు. పీసీబీ కార్యాలయాల్లో ఫైల్స్ రిపోర్టులు ఏ మేరకు భద్రంగా ఉన్నాయని అనుమానం వ్యక్తం చేశారు. భద్రపరిచేందుకు అనుసరిస్తున్న విధానాలు ఏమిటో వెల్లడించాలన్నారు డిప్యూటీ సీఎం.
ఎస్పీ గారి నుంచి అంటే నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారంగా అవన్నీ కూడాను అంటే ఒక ఆఫీస్ క్లియర్ చేసే టైంలో వేస్ట్ అయిన ఫైల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇది చేశారు యాక్చువల్లీ. సో ఎస్పీ గారు వెళ్ళారు, ఎస్పీ గారి నుంచి యాక్చువల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత I can tell you anything.
ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
కఠినమైన చర్యలు ఉంటాయి, దాంట్లో ఏం లేదు. ఆల్రెడీ ఉదయమే కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా ఆదేశించడం జరిగింది. ఇమ్మీడియట్గా దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి మరి దాని మీద ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయినారో దాని మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గత ప్రభుత్వంలో మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, అంతా అస్తవ్యస్తం చేశారు. ఇవాళ ఈ కప్పిపుచ్చుకోవడానికి రకరకాల ఎత్తుగడలు చేస్తున్నారు. ఇందులో అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కొంతమంది, అది కూడా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా అందరూ కూడా దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరు కూడా వదిలే సమస్య లేదు.
అది ఏ ఫైల్ సార్?
చూద్దాం, అదే ఇప్పుడు మనం చూసిన దాని ప్రకారం అక్కడ పొల్యూషన్ కంట్రోల్ పీసీబీకి సంబంధించినవి ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి ఏంటో కూడా ఆల్రెడీ ఇంతకుముందు కూడా మొత్తం ఆఫీస్ సీజ్ చేశారు. రెండు రోజుల క్రితం ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఆఫీస్లో టోటల్ అంతా కూడా ఆల్రెడీ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇవేంటనేది కూడా ఒకసారి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
మైని పెద్దరెడ్డి ఫోటోలో కనపడుతుంది కదా సార్.
అంటే కన్సర్న్ అప్పుడు ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి కొన్ని వాడు ఇస్తారు, నోట్లు ఇస్తారు. ఏంటనేది చూడాలి ఒకసారి, అవన్నీ కూడా చూద్దాం. ఏం చేస్తారంటే ఇప్పుడు ఏదన్నా ఒక డిస్కషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు నోట్ తయారు చేసే ముందు దాని మీద కన్సర్న్ మినిస్టర్స్ అన్నీ కూడా అది అది చూద్దాం, అది కూడా ఏంటనేది చూద్దాం.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అడిగి తెలుసుకుందాం. మల్లికార్జున్, దగ్ధమైపోయిన ఫైల్స్ గురించి అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏమని తెలుస్తున్నాయి?
ఏదైతే ఆ శాఖకు సంబంధించిన ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పీ పీపీసీకి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఉందో బోర్డుకు సంబంధించిన ఫైల్స్గా కూడా చెప్తున్న పరిస్థితుంది. దాంతో ఆ ఆ శాఖకు సంబంధించిన ఎవరైతే మంత్రి ఉన్నారో మంత్రి, అలాగే దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆ అధికారులకు సంబంధించి ఫైల్స్తో కూడా ఉన్నాయి. ఆ పేర్లు కూడా ఆ ఫైల్స్ మీద ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్న విచారణకు సంబంధించి చూసుకుంటే కనుక ఈ విచారణలో నాగరాజ్ అనే ప్రముఖ అంటే అతను డ్రైవర్గా ఇవన్నీ ఫైల్స్ అన్నీ తీసుకొచ్చింది బయటికి, ఆ గాను సంచిలోంచి తీసుకొచ్చి అక్కడ దగ్ధం చేసే ప్రయత్నం చేసిందంతా కూడా నాగరాజు మరో వ్యక్తి కాబట్టి వీళ్ళిద్దరిపైన కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు పోలీసులు. అసలు ఆ ఫైల్స్ అనేవి ఎలా బయటకు వచ్చినాయి, ఎవరు చెప్తే బయటకు వచ్చినాయి అనేది వాటి మీదే ఎక్కువగా ఫోకస్ అనేది కలుగుతూ ఉంది. దీనిపైన ఇటు మంత్రులు కూడా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు మంత్రి, ఆ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో, గనుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ శాఖ
Right right thank you Mallikarjun.